వైసీపీ ప్రభుత్వం అందిస్తున్న ఉచిత పథకాలతో ప్రజలు సోంబేరులుగా మారుతున్నారని కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విమర్శించారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామంలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఉచిత పథకాలతో గ్రామాలలో అభివృద్ధి కరువైందన్నారు. టీడీపీ నేతల రేషన్ కార్డులు తొలగించి సంక్షేమ పథకాలు అందకుండా వైసీపీ నాయకులు అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. ఏ ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు ఉంటాయో యువత ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి మేలు జరుగుతుందని తెలిపారు. రాబోయే ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీని గెలిపించాలని కోరారు.
బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డిపాలెం గ్రామానికి ఇంత గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ అపూర్వ స్వాగతం పలికారు నాకు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి, మమ్మల్ని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే గ్రామ అభివృద్ధి ఉంటుంది అని చెప్పి, కాబట్టి మనం తెలుగుదేశం పార్టీని తిరిగి తెచ్చుకోవాలి, ఆయన్ని ముఖ్యమంత్రిగా చూసుకోవాలి. అప్పుడే గ్రామాలు పట్టణాలు అవుతాయని నేను భావిస్తున్నాను. మీ అది మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడే అన్న చెప్పారు, తెలుగుదేశం పార్టీలో తప్పితే ఈ గవర్నమెంట్లో ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పారు. ముఖ్యంగా ఈ గ్రామ భూగర్భ జలాలు ఫ్లోరైడ్తో కలుషితమై ఉన్నాయి అని చెప్పారు. నేను అది ఎమ్మెల్యేగా అవగానే ముందు తాగునీరు అన్నిటికన్నా ముఖ్యం కాబట్టి ఈ ఫ్లోరైడ్ సమస్యను అధిగమిస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా వైసీ వైసీపీ ప్రభుత్వం చేపట్టిన భూ సర్వే ద్వారా గ్రామాల్లోని రైతులు ఇబ్బందులకు గురిచేసింది. ఉదాహరణకు ఒక రైతుకు ఐదు ఎకరాలు వ్యవసాయ భూమి ఉంటే ఆన్లైన్లో ఒక ఎకరము రెండు ఎకరాలు ఇలా తక్కువగా చూపిస్తుంది. కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట మీకు నీళ్లు, తర్వాత ఇదే మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్య లేకుండా మీ భూములన్నీ కరెక్ట్గా మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయో అన్నీ ఆన్లైన్లలో చూపించే విధంగా ప్రణాళిక సిద్ధం చేసి మీకు అందిస్తానని చెప్పి మాట ఇస్తున్నాను.
ఈ గ్రామంలోని నలభై ఐదు ఎకరాల తిప్పను వైసీపీ నేతలు ఆక్రమించి అనేక సమస్యలు సృష్టిస్తున్నారని చెప్పారు. దాన్ని కూడా మనం పరిష్కారం చేసుకుందాము. ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అనుచ అనుచరుల రేషన్ కార్డులు రద్దు చేసి ప్రభుత్వ పథకాలు రాకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఈ గ్రామంలోనే కాదు, నేను చూసిన ప్రతి గ్రామంలో ఇలాగే ఉంది. పథకాలు కానీ రేషన్ కార్డులు కానీ ఏవైనా అన్ని వైసీపీ నాయకులతోనే, ఆఖరాకి రోడ్లు కూడా వాళ్ళకే ఉన్నాయి, మన వాళ్ళకి ఎవరికీ లేవు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం తప్పకంగా తప్పకుండా అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న యువకులందరూ భవిష్యత్తును మీరే మా భవిష్యత్తు, మీ ఆ భవిష్యత్తును మీ భుజాలు వేసుకో మీద వేసుకొని మీ పెద్దవాళ్ళకి సర్ది చెప్పి మీరందరూ మనం ఏది చేస్తే మీకందరికీ ఉద్యోగాలకు వస్తాయో, ఏ ప్రభుత్వంలో అయితే మీరందరూ ఆనందంగా ఉండగలరో, ఏ ప్రభుత్వంలో అయితే గ్రామం అభివృద్ధి చెందగలదో, ఇవన్నీ మనల్ని సోంబేరులు చేసేసి మనకేదో ఇచ్చేసి పథకాల ద్వారా మన ఊర్లు మాత్రం అవి రెండు రోజుల్లో అయిపోతాయి. దాని తర్వాత మీకు రోడ్డు ఉండదు, ఇల్లు ఉండదు, సైడ్ కాలువలు ఉండవు, నీళ్లు ఉండవు, ఏవి ఉండవు. ఇది అవసరమా మీకు? కాబట్టి యువకులారా అందరూ ఆలోచించండి. మహిళలు ఇంట్లో ఉండి ఈరోజు ఎంతోమంది ముందుకొచ్చి ఎన్నో పనులు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఆలోచించే శక్తి ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇవన్నీ అధిగమించాలంటే మనం మీరంతా ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి మనం తెచ్చుకోవాలి. అందుకు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. దానికోసం మీరందరూ తప్పకుండా ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను.